కన్నడ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. ప్రముఖ నటుడు, నిర్మాత అయిన ద్వారకేష్ గుండెపోటు కారణంగా ఏప్రిల్ పదహారున మరణించారు. నైన్టీన్ సిక్స్టీ త్రీలో నటుడిగా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన ఆయన సుమారు నూట యాభైకి పైగా సినిమాల్లో నటించారు. నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా యాభైకి పైగా చిత్రాలను నిర్మించారు. మరి పరమానందయ్య శిష్యుల కథ, రామాయణంలో పిడకల వేట వంటి తెలుగు సినిమాలకు నిర్మాతగా కన్నడలో రీమేక్ చేశారు. తమిళ్, తెలుగులో హిట్ అయిన బిచ్చగాడు సినిమాను కూడా కన్నడలో ఆయనే రీమేక్ చేశారు. బాలీవుడ్ స్టార్ హీరో కుషోర్ కిషోర్ కుమార్ని కూడా కన్నడ చిత్ర సినిమాను పరిచయం చేశాడు. మరి ద్వారకేష్ కావడం విశేషమని ఎన్నో విషయాలు వైరల్గా మారుతున్నాయి. అయితే నిర్మాతగా ఎంతోమంది కొత్త వాళ్లను సినిమాలోకి తీసుకువచ్చారు. నటులు, నటీనటు నటీమణులే కాదు, కొత్త దర్శకులకు, ఇతర సాంకేతిక నిపుణులకు కూడా అవకాశాలు ఇచ్చారు. అందుకు ఆయనను తమ గాడ్ ఫాదర్గా కూడా కన్నడ సినిమాలో భావిస్తారు. మరి కన్నడ సినిమాలకు వరుసగా రెండు దశాబ్దాలుగా భారీ హిట్లు అందించిన నిర్మాతగా ఆయనకు గుర్తింపు ఉంది. కన్నడ సినిమా పరిశ్రమకు అందించిన సేవలకు గాను ఎన్టీఆర్ అవార్డు ద్వారకేష్ను వర్ణించింది. మరి సీనియర్ ఎన్టీఆర్ పరమానందయ్య శిష్యుల కథ చిత్రం వల్ల వారిద్దరి మధ్య మంచి మరి ఔన్నత్యం ఉండేది. మరి ద్వారకేష్ గుండెపోటుతో మరణించడం వల్ల కన్నడ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది.